paramacharya mahaswamy వారు మఠంలో అందరికీ దర్శన భాగ్యం ఇస్తూ ఉన్నారు. వరుసలో నిల్చొని స్వామివారి దర్శనానికి ఒక్కరొక్కరుగా వస్తున్నారు. ఆ వరుసలో ఉన్నటువంటి ఒక వ్యక్తి చాలా దిగాలుగా, సహజంగా ఉన్నటువంటి లక్షణం కన్నా కూడా చాలా భయపడుతూ స్వామివారి దర్శనానికి కూడా రావటానికి భయపడే విధంగా అతని ప్రవర్తన ఉండటం చూసి మహాస్వామి వారు అతన్ని గమనించారు. స్వామివారి శిష్యుణ్ణి ఒకరిని పిలిచి ఆ వ్యక్తిని చూపించి అతన్ని చేయి పట్టుకొని తీసుకునిరా అని స్వామివారు చెప్పడం జరిగింది. అప్పుడు అతన్ని చేయి పట్టుకొని మహాస్వామి వారి దగ్గరకు తీసుకువచ్చాక స్వామివారు, ఎందుకంతగా భయపడుతున్నారు, ఏం జరిగింది, ఏమిటి మీ సమస్య అని స్వామివారు అడగడం జరిగింది. అప్పుడు ఆ వచ్చినతను, తండ్రి పెరియవా, చాలా రోజులుగా ఇంట్లో ఏదో దుష్టశక్తి ఉంది అని అనిపిస్తూ ఉంది తండ్రి. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి బంగారం, డబ్బు వాటంతట అవే మాయమైపోతున్నాయి. ఏదో దొంగలు పడ్డారేమో అని అనుకున్న ప్రతిసారి కూడా ఆ విధంగానే జరుగుతూ ఉండగా రాను రాను ఇంట్లో ఉన్న చీరలు, పంచలు, దుస్తులన్నీ కూడా వాటంతటా అవే చిరిగిపోయి ఉంటున్నాయి తండ్రి. అసలు ఏం చేయాలో అర్థగాని పరిస్థితి. అందుకనే తెలిసినటువంటి వారి ద్వారా పక్క గ్రామంలో ఒక మాంత్రికుడు ఉంటే అతన్ని సంప్రదించాను తండ్రి. ఆయన వచ్చి తాంత్రిక పూజలు, జపాలు చేయించారు, కానీ ఎటువంటి ఫలితం లేదు. అందుకని ఈ విషయాన్ని తమతో చెప్పలేక భయంతో అలా ఉన్నాను తండ్రి అని స్వామివారికి చెప్పడం జరిగింది. అప్పుడు మహాస్వామి వారు, నా దగ్గరకు వస్తే భయం పోతుంది అనే విశ్వాసంతో వచ్చినప్పుడు మళ్ళీ భయం దేనికి? సరే, నీ ఒక పని చెయ్యి. అంత దూరంలో చెట్టు కింద ఒక కుర్రాడు కనిపిస్తున్నాడా అని ఒక కుర్రాడి వైపు వేలు చూపించారు. అతని దగ్గరకు వెళ్ళి అతను ఏం చేస్తున్నాడో కనుక్కొనిరా అని స్వామివారు అతనికి చెప్పారు. అతను అలాగే పెరియవా అంటూ ఆ కుర్రాడు ఎక్కడైతే చెట్టు కింద కూర్చున్నాడో అతని దగ్గరకు వెళ్ళి అతని పక్కన కూర్చొని అతనేం చేస్తున్నాడో తెలుసుకొని మరలా స్వామివారి దగ్గరకు వచ్చారు. తండ్రి, ఆ కుర్రవాడు లలితా సహస్రనామాన్ని పఠిస్తున్నాడు అని చెప్పాడు. ఇప్పుడు మహాస్వామి వారు ఆ అబ్బాయిని పిలిచి ఇక ఆపు అని అన్నారు. వెంటనే మళ్ళీ మహాస్వామి వారు మరలా అతని దగ్గరకు వెళ్ళి ఇప్పుడు అతను ఏ శ్లోకం చదువుతున్నాడో తెలుసుకునిరా అన్నారు. స్వామివారు చెప్పినట్లుగానే వెళ్ళి అతను ఆ సమయంలో ఏ శ్లోకం చదవబోతున్నాడో ఆ శ్లోకాన్ని రాసుకొని వచ్చాడు. అప్పుడు మహాస్వామి వారు ఆ శ్లోకాన్ని చేతుల్లోకి తీసుకొని, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఈ శ్లోకాన్ని 1000 సార్లు చదువు, తప్పకుండా ఆ లలితా త్రిపుర సుందరీ దేవి నీ వెంట ఉంటుంది, నీతోనే ఉంటుంది. అంతటి విశ్వాసాన్ని ఉంచి నువ్వు ఈ పారాయణ చెయ్యి, ఎటువంటి దిగులు అవసరం లేదు, ధైర్యంగా ఇంటికి వెళ్ళు అని మహాస్వామి వారు అతన్ని ఇంటికి పంపించడం జరిగింది. అతను మరలా నెల తర్వాత మహాస్వామి వారి దగ్గరికి వచ్చి, స్వామివారికి సాష్టాంగ ప్రణామం చేసి, తండ్రి పెరియవా, తమరు చెప్పినట్లుగానే ఆ శ్లోకాన్ని 1000 సార్లు పారాయణ చేశాను తండ్రి. అప్పుడు ఉన్నటువంటి ఎటువంటి సమస్యలు ఇంట్లో ఒకరోజు కూడా ఒక్కసారి కూడా తలెత్తలేదు తండ్రి. నెమ్మది నెమ్మదిగా అవన్నీ కూడా సద్దుమణిగిపోయాయి తండ్రి. అయినప్పటికీ కూడా నేను మరలా ఆ విధంగా పారాయణ చేస్తూనే ఉన్నాను. తమరు అనుగ్రహిస్తే నేను ఆ శ్లోకాన్ని ఆ విధంగా కొనసాగించుకుంటాను అని మహాస్వామి వారిని అడిగారు. అప్పుడు మహాస్వామి వారు లలితా సహస్రనామాలలో ఉన్నటువంటి ప్రతి శ్లోకము కూడా అత్యంత శక్తివంతమైనదే. నీకు ఉన్నటువంటి సమస్యను గూర్చి ఆ శ్లోకాన్ని ఇవ్వటం జరిగింది. కనుక ఆ ఒక్క శ్లోకము కాదు, లలితా సహస్రనామాన్ని ప్రతిరోజు పఠించగలిగితే ఈ సమస్యలే కాదు కదా, రాబో ఏ సమస్యలు కూడా నిన్ను బాధ పెట్టకుండా ఉంటాయి. నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది కదా అని మహాస్వామి వారు చెప్పడం జరిగింది. అప్పుడు అతను అలాగే తండ్రి, తమరు చెప్పినట్లుగానే చేస్తాను అని మహాస్వామి వారికి నమస్కరించుకొని వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, తనకి ఉన్నటువంటి సమస్యకు పరిష్కారంగా మహాస్వామి వారు ఒక శ్లోకాన్ని వారికి ఇవ్వడం జరిగింది. అంటే ఆ విధంగా కాకపోయినప్పటికీ కూడా ఆ రకమైనటువంటి సమస్యలు, ఈతి బాధలు ఇవన్నీ కూడా ఎంతోమందికి ఉండే అవకాశం ఉంది కదా. మరి మహాస్వామి వారు వారికి ఎటువంటి శ్లోకాన్ని ఇచ్చారు, వారికి ఇచ్చినటువంటి శ్లోకం ఏమిటి అని తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. కనుక తెలుసుకోవడంలో తప్పేమీ లేదు. కానీ స్వామివారు చెప్పినట్లుగా లలితా సహస్రనామాన్ని మొత్తాన్ని చదివితే చాలా మంచి జరుగుతుంది. కావున ఆ విధంగా సహస్రనామాన్ని చదువుతూ మహాస్వామి వారు ఇప్పుడు అతనికి ఏ శ్లోకాన్ని ఇచ్చారో ఆ శ్లోకాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లలితా సహస్రనామాలలో 56వ శ్లోకమైనటువంటి లలితా సహస్రనామాలలో 56వ శ్లోకమైనటువంటి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాజ్య మహాభైరవ పూజిత ఈ శ్లోకాన్ని మహాస్వామి వారు అతన్ని పఠించమని ఇవ్వటం జరిగింది. మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత అంటే తంత్రాల లోకంలో మహాతంత్రం, మంత్రాలకి అధిష్టానమైనటువంటి మహాదేవత, యంత్రాలలో ఉన్నటువంటి శక్తి అంతటినీ కూడా ఇవ్వగలిగినటువంటి శక్తి కలిగిన తల్లి, ఉన్నటువంటి అన్ని దైవిక రూపాలకు ఆసనమైనటువంటి మహాసన, మనం చేసే యాగములన్నిటికీ కూడా మహాయాగమైనటువంటి అమ్మవారి శక్తి, మహాభైరవ పూజిత, మహాభైరవుడే పూజించగలిగేటటువంటి mahashakti ఏదైతే ఉందో అంతటి గొప్ప శ్లోకాన్ని మహాస్వామి వారు అతనికి ఇవ్వటం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా దయచేసి అందరూ గమనించాలి. కేవలం ఈ ఒక్క శ్లోకాన్ని పట్టుకొని ఈ ఒక్క శ్లోకాన్ని చదువుతూ ఉండటం అనేది సబబు కాదు. కనుక కేవలం తెలియజేసే ప్రయత్నంలోనే ఈ శ్లోకాన్ని చెప్పడం జరిగింది. కానీ lalithasahasranamamలో ఉన్నటువంటి ప్రతి ఒక్క శ్లోకాన్ని స్వామివారి ఆదేశానుసారం మనం పఠించగలిగితే వారు చెప్పిన విధంగా వారి వాక్కు సత్యం అనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో అందరికీ శుభదాయకంగా ఉంటుంది అని తెలియజేస్తూ ఇంతటి గొప్ప అనుభవాన్ని ప్రజలందరికీ తెలియజేసే విధంగా చేసినటువంటి mahaswamy వారికి దివ్య కరుణా కటాక్ష వీక్షణాలు ఉండాలని mahaswamy వారిని ప్రార్థిస్తూ వారి దివ్యాశీస్సులతో ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహాస్వామియే నమః.